ఈరోజు మినుములతో సున్నుండలు చేసుకుందాం. కళాయి వేడయ్యాక మినుములు నెమ్మదిగా మంచి వాసన వచ్చే వరకు వేపాలి. వేగాక బేసన్లో వేసి చల్లారనివ్వాలి. తర్వాత బియ్యం కొంచెం వేపాలి. సున్నుండల్లో బియ్యం వేస్తే రుచితో పాటు సున్నుండలు తినేటప్పుడు పండ్లకు అంటుకోకుండా ఉంటాయండి. చల్లారాక మిక్సీలో మినుములు, వేపిన బియ్యం వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి ప్లేట్లో వేశాక ఒక కప్పు మినుములకు ముప్పావు కప్పు షుగరు, కొద్దిగా యాలకలు వేసి గ్రైండ్ చేయాలి. ఈ షుగర్ పొడి మినప్పొడిలో వేసి కలపాలి. బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు సున్నుండలు చేసి ఫ్రెష్గా తినచ్చు. ఇప్పుడు కొన్ని సున్నుండలు చేసుకుందాం. ఈ పొడిలో కొంచెం వేడిగా ఉన్న నెయ్యి వేసి బాగా కలపాలి. చేతితో గట్టిగా ఒత్తుతూ రౌండ్గా ఉండలు చేసి ప్లేట్లో వేసుకోవాలి. చాలా రుచికరమైన minapa sunnundalu రెడీ. ఎదిగే పిల్లలకు minapa sunnundalu చాలా బలమైన ఆహారం.